హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మనం కన్నారావు గారితో ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికల మీద అభిప్రాయాలు తెలుసుకుందాం. తెలంగాణలో పూర్తయినాయి పార్లమెంటు ఎన్నికలు. మనకు నల్గొండలో, నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఎట్లా ఉంది, తెలంగాణలో ఎట్లా ఉంది, దేశ స్థాయిలో ఎట్లా ఉంది, ఇప్పుడు దేశ స్థాయిలో నాలుగు ఐదు దఫాలైనా ఇంకా ఉన్నాయి. కానీ ట్రెండ్ ఎట్లా ఉందని ఒకసారి మాట్లాడుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
పార్లమెంట్ ఎన్నికలు సక్సెస్ఫుల్గా అయినాయి, ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది, ఎట్లా ఉందన్న ఫలితాలు ఎట్లా రాబోతున్నాయి?
తెలంగాణలో congress కి అనుకూలంగానే వస్తున్నాయి. నేషనల్ లెవెల్లో కూడా ఇండియా కూటమి ఇండియా కూటమికే అనుకూలంగా ఉన్నది. నల్లగొండ నుంచి మొదలుకొని దేశ స్థాయిలో కూడా ఇప్పుడు congress లెహర, congress బ్రహ్మాండమైనటువంటి ప్రభంజనం వస్తుంది, congress వేవ్ వస్తుంది.
ఇప్పుడు నల్గొండ నల్గొండ నుంచి మొదలు పెడదాం. నల్గొండలో రెండు సీట్లు ఉన్నాయి, భువనగిరి, నల్గొండ సీట్లు. ఎట్లా ఉంది ఇక్కడ భువనగిరి నల్గొండ సీట్లలో?
భువనగిరి నల్గొండ ఈజీ సునాయాసంగా గెలుస్తున్నాం. కొంచెం భువనగిరి కొంత టఫ్ ఫైట్ ఉందని అంటున్నారు, కానీ భువనగిరి కూడా ఈజీగానే గెలిచే అవకాశాలు ఉండే, కొంచెం ఫైట్ ఉన్నది ఈసారి. వాస్తవంగా ఏంటంటే ఆయన ఇంతకుముందు బీఆర్ఎస్ నుంచి ఎంపీగా ఉండే బూర నర్సయ్య గౌడ్ భువనగిరి, కాబట్టి కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ క్యాండిడేట్ డమ్మీ క్యాండిడేట్ ఉన్నారు కాబట్టి పాత బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే వాళ్ళు కూడా కొంత బూర నర్సయ్య గౌడ్ చేసిన అనేది ఒక టాక్ ఉన్నది.
అవును, మాజీ ఎంపీ అక్కడ.
కాబట్టి కొంచెం టఫ్ ఫైట్ ఉంటుంది భువనగిరి అని అంటారు తప్ప అది కూడా గెలిచే అవకాశం ఎక్కువ ఉన్నది. ఈ నల్గొండ జిల్లాలో రెండు సీట్లకు రెండు సీట్లు congress వస్తాయి.
ఇప్పుడు భువనగిరి ఎన్ని ఎన్ని ఓట్లతో గెలిచే అవకాశం అనిపిస్తుంది మీకు? అసలు గెలుస్తారా?
భువనగిరి టఫ్ ఫైట్లో ఉంటుంది, ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తారా?
భువనగిరి గెలుస్తాం, congress గెలిచి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది.
గెలుస్తారా?
నల్గొండ కూడా బ్రహ్మాండమైన మేరతోనే గెలుస్తుంది.
ఎన్ని ఎన్ని ఓట్లతో గెలుస్తాడు ఇక్కడ రఘువీరు?
రఘువీర్ రెడ్డి గారు నల్గొండ నుంచి కమ్సే కమ్ తక్కువ తక్కువ యాభై వేలకు తక్కువ మేయట్ అయితే రాదు నా అభిప్రాయం ప్రకారం. ఖచ్చితంగా నల్గొండ గెలుస్తుంది. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీ నల్గొండ కాన్స్టిట్యున్సీ మొదటి నుంచి congress కి అనుకూలమైన కాన్స్టిట్యున్సీ. ఎట్లా అంటే మీకు చెప్తానండి, ఇప్పుడు కొంత మిర్యాలగూడెంలో పార్టీ ఏదైతుందో అది ఇంతకుముందు మిర్యాలగూడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉండే ఇంతకుముందు. అప్పుడు హుజూర్ నగర్ అయితేంది, కోదాడ అయితేంది, సూర్యాపేట, ఇవన్నీ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ, అవన్నీ కూడా congress కు కంచుకోట. ఎందుకంటే గతంలో జైపాల్ రెడ్డి గారు గెలిచిండ్రు, బిఎన్ రెడ్డి గారు వాస్తుశిల్పి బిఎన్ రెడ్డి గారు గెలిచిండ్రు. అక్కడ కమ్యూనిస్ట్ congress ఉన్నప్పుడు కూడా అక్కడ congress కి అనుకూలమైన విలేజ్లోనే congress వాతావరణం అక్కడ ఉంటుంది. అవి కూడా ఇప్పుడు నల్గొండ పార్లమెంట్లో ఉండడం వల్ల అది కొంత ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ, దేవరకొండ ఇవన్నీ కూడా
ఇప్పుడు పాత చరిత్ర ప్రకారం ఓట్లు పడతాయి, ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం పడతాయి.
ఖచ్చితంగా ట్రెండ్ congress కి అనుకూలంగానే ఉంది. Nalgonda constituency, Nalgonda parliament constituency ఖచ్చితంగా congress విన్నింగ్లు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ బీ బీఆర్ఎస్ క్యాండిడేట్ డమ్మీ క్యాండిడేటే.
ఆ మాటకు వస్తే రాష్ట్ర వ్యాప్తంగా డమ్మి క్యాండిడేట్లే ఉన్నట్టుందిగా బీఆర్ఎస్.
వాస్తవంగా ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ క్యాండిడేట్స్ వాళ్ళు congress ను నిలువరించేటువంటి ఒక క్రమంలో bjp కి క్రాస్ ఓటింగ్ చేసిన అనేది చర్చ జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. నా దగ్గర కూడా ఇప్పుడు నల్గొండలో కూడా కొన్ని వార్డులలో congress యొక్క ప్రభంజనాన్ని కొంచెం కంట్రోల్ చేయాలనే ఒక దృక్పథంతో మధ్యాహ్నం తర్వాత కొంతమంది టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు bjp కి డైవర్ట్ చేసిర్రు.
బీజే బీఆర్ఎస్ ఓట్లు డైరెక్ట్.
ఏది చేసినప్పటికీ కూడా ఈ నల్గొండ భువనగిరి సీట్లలో ఖచ్చితంగా congress గెలుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ bjp క్యాండిడేట్ సైద్ రెడ్డి ఎట్లా ఉంటుంది? ఈయన
ఆయన కూడా గతంలో టీ బీఆర్ఎస్ నుంచి పనిచేసింది కాబట్టి కొంత హుజూర్ నగర్ కొంత ప్రభావం ఆయనకు ఉంటుండొచ్చు ఉంటే.
చేసి అవును.
నల్గొండలో అయితే మీకు తెలుసు, భువనగిరి నల్గొండలో పెద్దగా bjp అంటే అర్బన్ ఏరియాలలోనే కొంత bjp ప్రభావం ఉన్నది. రూరల్ ఏరియాలలో congress వాళ్ళు congress చేసుకురు, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ చేసుకురు,
పార్టీలు వేసుకున్నారు. కానీ ఈసారి B R S vote urban rural urban ఏరియాలో కూడా bjp కి పడ్డది.
కొంత bjp పడమాట అంటారు. ఇంకా నాకు తెలిసి యాక్చువల్గా అయితే ఈ నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా congress జేవీ మన రఘువీరెడ్డి గారు గెలుస్తారు.
bjp వాళ్ళు కూడా చెప్తున్నారు టైట్ ఇస్తున్నాం మేము చాలా
వాళ్ళకి ఇంతకుముందు ఇంత ఇన్ని ఓట్లు వాళ్ళు చూడలే చూడలే కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇది ఏదో పెద్ద ప్రభంజనం వస్తుందని అనుకుంటారు తప్ప వాళ్ళకు నాకు తెలిసి అంత పెద్దగా ఓటింగ్ ప్యాటర్న్ ఉండదు.
లేదు అది అది సో ఇప్పుడు మొత్తం మీద ఏంటంటే నల్లగొండలో నల్లగొండ భువనగిరి డౌటు, భువనగిరి టైటు, అంటే
నల్గొండ నల్గొండ భువనగిరి ఖచ్చితంగా గెలుస్తాం. టైట్ అయినప్పటికీ గెలుస్తాం,
నల్గొండ క్లియర్గా ఉంది మీకు.
Clear cut.
Okay, ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఎన్ని సీట్లు గెలుస్తారు?
తెలంగాణలో తొమ్మిది నుంచి పది స్థానాలు ఖచ్చితంగా congress పార్టీ గ్యారంటీ గెలుస్తాం.
తొమ్మిది నుంచి పది స్థానాలు మీరు congress గెలుస్తారు, ఒక సీటు ఎంఐఎం అంతే కదా.
పది స్థానాలు ఖచ్చితంగా గెలుస్తాం. ఒక సీట్ ఎంఐఎం. మిగతా అవి మిగతావి కూడా ఐదు స్థానాలు ఆరు స్థానాలు టఫ్ ఫైట్లో ఉన్నాయి.
bjp గెలిచే స్థానాలు ఎన్ని ఉంటాయి?
నాలుగు నుంచి ఐదు స్థానాలు గెలుస్తాం అనుకుంటున్నాం మేము.
నాలుగైదు స్థానాలు గెలిచారు, నాలుగు ఐదు ఈ ఒక ఎనిమిది తొమ్మిది తొమ్మిది పది అంటున్నారు. మరి ఇంకొకటి రెండు బీఆర్ఎస్ బీఆర్ఎస్
ఒకటి రెండు అటు ఇటు ఒకటి రెండు అటు ఇటు ఉంటుంది. బీఆర్ఎస్కి మాత్రం ఒక సీట్ రాదండి, అది ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
రాదు అంటే ఇంకో రెండు సీట్లు మిస్ అవుతున్నాయి. మరి
అదే ఒకటి రెండు వేరియేషన్లో అటు ఇటు వచ్చే అవకాశం తొమ్మిది నుంచి పది పది పదకొండు వరకు కూడా రావచ్చు congress.
ఇప్పుడు ఇప్పుడు congress వాళ్ళు మేము డబల్ డిజిట్ రీచ్ అవుతాం అంటే పది సీట్లు వస్తాయని congress వాళ్ళు అంటారు.
పది నుంచి పన్నెండు రావచ్చు, పదకొండు రావచ్చు.
రేవంత్ రెడ్డి పద్నాలుగు దాకా పదమూడు పద్నాలుగు అన్నాడు, వీళ్ళు డబుల్ డిజిట్ అంటున్నారు, bjp వాళ్ళు కూడా డబుల్ డిజిట్ అంటున్నారు.
బీ bjp కి డబల్ డిజిట్ రాదండి, బిలో సిక్స్ సెవెన్ లోపే bjp కి వచ్చే అవకాశం ఉంటుంది.
సిక్స్ సెవెన్ అన్నా వాళ్ళు ఈసారి పెరిగినట్టే,
డబల్ డిజిట్ ఎట్లయితే కాదు, సింగిల్ డిజిట్
డబుల్ డిజిట్ కాదు. నాలుగు నుంచి ఇక్కడ అధికారం లేకపోయినా నాలుగు నుంచి ఏడు ఎనిమిది పెరగడం అనేది కూడా మరి పెరిగినట్టే.
కొంత ఉంటుంది, ప్రభావం ఉంటుంది.
ఆ మాటకు వస్తే congress కూడా పెరిగినట్టే, కానీ ఆ పెరుగుడు సంతృప్తిని లేదు. ఎందుకంటే అప్పుడు అధికారం లేనప్పుడు మూడు సీట్లు గెలిచారు, అధికారం ఉండగా కూడా ఎక్కువ సీట్లు గెలవకపోతే అది సంతృప్తి పడే విషయం అయితే కాదు. ఎక్కువ సీట్లు వచ్చినాయని సంతృప్తి పడవచ్చు.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కొత్త ఓటర్స్ కొత్త ఓటర్స్ యూత్ ఏదైతే ఉన్నదో ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఓటింగ్ ప్యాటర్న్, మొన్న పెరిగిన ఓటింగ్ ప్యాటర్న్ కొంత bjp కి కొంత bjp చేసినటువంటి హైప్ క్రియేషన్లా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి చేస్తే చేయొచ్చు.
అవును. అయితే
కానీ దేశవ్యాప్తంగా పరిస్థితి చూస్తే మాత్రం ఇండియా కూటమికే ఫేవర్గా ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ప్రజలకు అది సరిగా అవగాహన లేక అట్లా చేస్తారు.
అయితే ఈ విచిత్రం ఏంటంటే దేశవ్యాప్తంగానేమో bjp హవా తగ్గుతుంది, తెలంగాణలో ఏమో సీట్లు పెరుగుతున్నాయి.
తగ్గుతుంది, పెరుగుతుంది, పెరుగుతాయి, ఒక ఒకటి రెండు సీట్లు పెరుగుతాయి, అంతకుమించి ఎక్కువ ఖచ్చితంగా తగ్గుతాయి.
ఇది నిజమే కదా, ఇక్కడ పెరుగుతాయి, దేశవ్యాప్తంగా తగ్గుతుంది. ఇప్పుడు నా నాలుగు దఫాలు అయినాయి అనుకుంటా కదా, ఐదు నాలుగైదు దఫాలు అయినాయి, ఇంకా ఉన్నాయి.
ఐదు దఫాలు అయినాయి, నాలుగు దఫాలు, ఇంకా రెండు దఫాలు ఉన్నాయి. రేపు ఇరవైకి ఉంది, ఒకటో తారీఖు ఉంది, ఐదు దఫాలు అయినాయి.
అవును, అంటే నాలుగు ఐదు అయినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మీద నేషనల్ వైడ్గా ఎట్లా ఉంటుంది? ఇండియా కూటమి, bjp
నేషనల్ వైడ్గా ఇండియా కూటమికి అనుకూలంగా ఉంటుంది సార్. అక్కడ యూ అక్కడ యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, అక్కడ మొత్తం యూపీ నార్త్ హిందీ బెల్ట్ ఏదైతే ఉందో ఆ హిందీ బెల్ట్ మొత్తం కూడా యూ ఇండియా కూటమికే ఫేవర్గా ఉంది.
bjp Modi damage అవుతున్నాడు.
downfall start అయింది, డ్యామేజ్ అయింది
ఇప్పుడు కరెక్ట్గా రెండు నెలల కింద సుమారుగా అనుకుంటే రెండు నెలల కింద ఇండియా కూటమి బలంగా లేదు, మోడీకి ఎదురెవరు అనే పరిస్థితి కనపడ్డది.
ఉండే. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి కూడా ఆ పరిస్థితి ఉండే.
కానీ సడన్గా వాతావరణం మారింది. కారణాలు ఏమిటి?
మోడీనే సార్ ముఖ్యంగా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోకుండా మోడీ మోడీ అని చెప్పుకోవడం అనుకున్న పెద్ద మైనస్, ఫస్ట్ మైనస్ పాయింట్ అది ప్రచారం ముఖ్యంగా.
అంటే వ్యక్తిగతమైనటువంటి ప్రమోషన్.
రెండోది, మోడీ గారు మాట్లాడే ప్రధానమంత్రి హోదాలో ఆయన మాట్లాడిన తీరే ప్రజలకు ఎబ్బెట్టు కనిపించింది ఫస్ట్. ఆయన congress ని విమర్శించే క్రమంలో కానీ, రాహుల్ గాంధీని విమర్శించే క్రమం కానీ, ఇక వాళ్ళు చేసే ఒక దుష్ప్రచారమే ఆ మైనస్ అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ చరిష్మా తగ్గడానికి కారణమే అది.
మోడీ
మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అయితే అక్రమ సంపాదన చేసి అవినీతి పరులు అని చెప్పి అవినీతి గురించి ఎక్కువ మాట్లాడి ఈ పది సంవత్సరాల అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీనే.
అవును.
పది సంవత్సరాలు congress పార్టీ అధికారంలో లేదు. అయితే ఈ పది సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, ధరల పెరుగుదల విషయమైనా కానీ నిరుద్యోగం విషయంలో కానీ ఎలాంటిది కూడా చేయలేదు. చేయకపోగా రామ మందిరం, రాముడు శ్రీరాముడు అని ఇవి హిందూ ముస్లిమ్స్ ఈ విధమైన వ్యాఖ్యలతోనే భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా ఈసారి వెనకబడిపోతుంది, డ్యామేజ్ అవుతుంది ఖచ్చితంగా.
డ్యామేజ్ డ్యామేజ్ అయింది. ఇంకొకటి ఏంటంటే ప్రధాన ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కానీ పద్దెనిమిదిలో కానీ ఒక ఎమోషనల్ పాయింట్ ఉంది.
అవును,
ఇప్పుడు అంటే అప్పుడు మోడీ వస్తున్నాడు, గుజరాత్ మోడల్ అనేది ఒకటి. రెండు వేల పద్దెనిమిదిలోనేమో ఈ పుల్వామా దాడులు, ఇవి ఎమోషనల్ క్రియేట్. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి ఎమోషనల్ పాయింట్ ఏమన్నా ఉందా bjp?
వాళ్ళు అందుకనే కదా ఇప్పుడు రామ మందిరం గురించి ఒకటి ఎక్స్పోజ్ చేసారు ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ముఖ్యంగా ఈ హిందువులు ముస్లిమ్స్ మధ్యన దాన్ని ఏమంటారు విద్వేషాలు పెంచేయటం దాంట్లో బాగా అతిగా ప్రయత్నం చేసారు. అది మెయిన్, అది రిఫ్లెక్ట్ అవుతుంది. రెండు Negative impact.
అది నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది.
ఇంకోటి కేజ్రీవాల్ విషయంలో కానీ, కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన విషయం కూడా అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు బనాయించి లోపలేయటం, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం, ఇవి మనం చూస్తున్నాం. ఈ ఇటువంటివన్నీ ఉట్టి ఫాల్స్ కేసులు పెట్టి బినా అభియోగాలు ఉపయోగించేసి కేసులు పెట్టి
ప్రతి ప్రతిపక్ష నాయకులను
ప్రతిపక్షం అనేదే లేకుండా చేసేటువంటి క్రమం ఇప్పుడు మనం చూస్తున్నాం. పాకిస్తాన్లో చూసినాం, పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ చేసి లోపల పెట్టి ఎలక్షన్ చేసారు వాళ్ళు.
అవు
ప్రతిపక్ష పార్టీలను లోపలేసి ఎన్నికలు చేయడం అనేది భారతదేశ సంస్కృతి కాదు.
ఏం ప్రజాస్వామ్యం
మొన్న కూడా చూసినాం హసీనా, షేక్ హసీనా బంగ్లాదేశ్లో, అక్కడ కూడా ప్రతిపక్ష నాయకులందరినీ వాళ్ళని జైల్లో పెట్టడం, ఎన్నికలు జరపడం, మేము గెలిచినామంటే అది నిజమైన ప్రజాస్వామ్యం కాదు.
బంగ్లాదేశ్లో
భారతదేశం ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి అని చెప్పుకుంటున్నాం కదా, అటువంటి ప్రజాస్వామిక దేశంలో ఈ ఈ తానాషాహి ఎక్కువైపోయింది, మోడీది నియంత పాలన ఎక్కువైపోయింది.
నియంత పాలనలు. అయితే ఇప్పుడు bjp వాళ్ళు ఏంటంటే ఒకే పార్టీ అంటే వాళ్ళు ఏమంటే ఒకే దేశము, ఒకే భాష, ఒకటి ఒకటి అనేది తీసుకొచ్చి ఒకటే కాన్స్టిట్యూషన్.
ఆఖరికి వచ్చి ఇప్పుడు రేపు రాజ్యాంగ రాజ్యాంగం భద్రత లేని పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఒకటి ఒకటే లీడర్, ఒకటే కాన్స్టిట్యూషన్, లేకపోతే నేను చెప్పింది వేదం అనే కాడికి వచ్చింది.
నియంతృత్వానికి వచ్చేస్తుంది ఇక.
నిన్న కేజ్రీవాల్ మహారాష్ట్రలో మాట్లాడుకుంటూ అదే అంటున్నాడు, అదే చెప్తున్నాడు.
అదే చెప్పిండు.
అయితే టోటల్గా ఇండియా కూటమిని చూస్తే కాన్స్టిట్యూషన్కు ఇది ఇది రక్షించండి అనే దాని మీద వస్తుంది.
ఇప్పుడు కాన్స్టిట్యూషన్ విషయంలోనే పరిస్థితి వచ్చింది.
సంవిధాన్కు బచావో అనేది వాళ్ళు ఇస్తున్నారు.
ఇప్పుడు వాస్తవంగా కాన్స్టిట్యూషన్కి విషయం ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఈ మోడీ, షా, అమిత్ షా వీళ్ళు చేసిన కూటమి చేస్తారు.
జస్ట్
వీళ్ళు ఇప్పుడు మేము మనం గతంలో కూడా ఒకసారి అనుకున్నాం, ఈ అమిత్ షా, మోడీ, ఈ గుజరాత్ కూటమి ఏదైతుందో వీళ్ళు దేశవ్యాప్తంగా కూడా అసలు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, అతివాద భారతీయ జనతా పార్టీ, హిందుత్వవాదం అనుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా క్రైసిస్లో పడరు, డైలమాలో పడరు.
అవును
ఇవాళ మీకు చిన్న ఎగ్జాంపుల్, మహారాష్ట్రలో శివసేన పార్టీ ఉంది.
అవును
శివసేన పార్టీ అంటే ఇక అది భారత్ భారతీయ జనతా పార్టీకి అది అసలు అది వాళ్ళ మన అది కూటమి అది.
అవును అవును
అటువంటి శివసేనలో బాల్ ఠాక్రే తర్వాత మొన్న డిస్టర్బ్ చేసి షిండేను కలిపి చేసేసి అసలు ఎన్నికల కమిషన్ కూడా దుర్వినియోగం చేసి సింబల్ కూడా ఆ షిండే వర్గానికే వచ్చేటట్టు చేసి సేమ్ ఇవాళ మహారాష్ట్రలో మనకు ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధికంగా సీట్లు ఉన్నటువంటి మహారాష్ట్రలో ఇప్పుడు నలభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి.
డిస్టర్బ్ చేశారు రెండు ముక్కలు. ఎన్సీపీది కూడా అట్నే చేశారు.
మహారాష్ట్రలో కూడా ఇవాళ bjp కి మొత్తం వెనుకబడిపోతుంది
అయితే ఇప్పుడు వీళ్ళు ఒకటి ఒకటి ఒకటే ఒకటే దేశము, ఒకటే భాష, ఒకటే ఈ చెప్పడం వల్ల ఇది బ్యాక్ ఫైర్ అయినట్టు అని అనిపిస్తుంది కదా, ఇది bjp కి నష్టం జరుగుతుంది.
ఖచ్చితంగా కదా. ఇది భిన్న భిన్న సమా భిన్నత్వంలో ఉన్నటువంటి ఏకత్వం అని చెప్పుకున్నటువంటి మనది భారతదేశం. ఇక్కడ రకరకాల పార్టీలు, చిన్న చితక పార్టీలు, ప్రతి ఒక్క స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కేవలం ఏకపాలన, వన్ మ్యాన్ షోయింగ్ చేస్తారు అనేది నడవదు.
ఒక వ్యక్తి పాలన, ఏక ఏక వ్యక్తి పాలన.
ఈ నియంతృత్వాన్ని తెలంగాణ మన భారత ప్రజలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్
ఇప్పుడు congress పార్టీ మేనిఫెస్టో చేసింది, అన్ని పార్టీలు చేసుకున్నాయి. మేనిఫెస్టో కంటే కూడా ఈ ఇండియా కూటమి సంవిధాన్కు బచావ్ అనే స్లోగనే ఎక్కువ జనంలోకి పోయినట్టు అనిపిస్తున్నది.
రాహుల్ గాంధీ గారు వాస్తవంగా ఇప్పుడు ఈ యూత్ తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ, సచిన్ పైలట్, ప్రియాంక గాంధీ, వీళ్ళు ఈ యంగ్స్టర్స్ ఎవరైతే వచ్చిండ్రో, కేజ్రీవాల్, వీళ్ళంతా బాగా ప్రచారం చేసిండ్రు.
కేజ్రీవాల్ కూడా దాంట్లో కలిసి
దీంట్లో congress పార్టీ యొక్క మేనిఫెస్టోను ఉత్తరాది ప్రజలు కూడా ఆకర్షితులైనరు. దేశవ్యాప్తంగా congress పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, ఇండియా కూటమి ద్వారానే వస్తుంది.
అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
ప్రతి రాష్ట్రంలో కూడా డిస్టర్బ్ అయిందండి. మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా చూడండి, చంద్రబాబు నాయుడు మీద ఒకటే అక్రమ కేసులు బనాయించి లోపలేసి భయభ్రాంతులకు గురి చేసి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఇంకో అవును అవును
ప్రతి రాష్ట్రంలో అదే పరిస్థితి. ఇవాళ బిజు జనతాదళ్ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాడు ఒరిస్సాలో.
అవును
ఆ ఒరిస్సాలో బిజు జనతాదళ్ వాళ్ళని కూడా హైరాణ చేస్తారు, ఇబ్బంది పెడుతున్నారు.
నవీన్ పట్నాయక్ను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అవును, అంటే ఇప్పుడు కేరళ విజయన్ మీద బిడ్డ మీద కేసులు పెట్టారు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ మీద వెంటాడుతూనే ఉన్నారు, కర్ణాటకలో అదే పరిస్థితి ఉన్నది, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, ఢిల్లీ అన్నీ.
వెస్ట్ బెంగాల్ చూసినాం, కేసులు పెట్టారు.
ఇప్పుడు సోరెన్ సోరెన్ మన జార్ఖండ్ సోరెన్,
భారతదేశంలో శిబు సోరెన్ కొడుకు మన హేమంత్ సోరెన్ మీద కూడా అక్రమ కేసులు.
హేమంత్ సోరెన్ అరెస్ట్ చేసి లోపటేసి.
ఇప్పుడు మనము ఒక ఆప్ పార్టీనే తీసుకుంటే పంజాబ్, హర్యానా ప్రభావితం, ఢిల్లీ, ఈ మూడు రాష్ట్రాలలో అది ఎటువంటి ప్రభావితం ఉంటుందని కేజ్రీవాల్ మీద వాళ్ళ ఐదుగురు మెయిన్ లీడర్స్ని తీసి లోపలేసి హెరాస్మెంట్ ఎక్కువ చేశారు.
అవును అవును కానీ ఇప్పుడు కేజ్రీవాల్ కానీ కేజ్రీవాల్ విడుదలైన తర్వాత జైలు నుంచి వచ్చి ఐదారు రాష్ట్రాల్లో తిరుగుతున్నాడు.
కేజ్రీవాల్ యొక్క ప్రభావం బాగా పనిచేస్తుంది ఇప్పుడు ఉత్తరాదిన. ఇప్పుడు ప్రజలు కూడా డిస్కస్ చేసుకుంటారు అక్కడ. ఖచ్చితంగా నేను నా అభిప్రాయం ప్రకారం నేషనల్ లెవెల్లో కూడా bjp పరిస్థితి వాషౌట్ అవుతుంది.
వచ్చే వచ్చే అవకాశం లేదు అంటే జనాలు.
లేదు తక్కువ రెండు వందల వాళ్ళు నా చార్ సో పార్ అని కొత్త నినాదం తీసుకొచ్చింది ఈసారి.
అవును,
చార్ సో పార్ కాదు, వాళ్ళు దోసో కూడా పార్ కారు. నా అంచనా ప్రకారం రెండు వందలు రెండు వందల ఇరవై సీట్లు వస్తే ఎక్కువ.
నేను ఎవరు అంటున్నారు చార్ సో పార్ నై థర్టీ పార్ అంటున్నారు.
అవును, తడి పార్ సేమ్ మన ఈయన ఉద్ధవ్ ఠాకరే అంటున్నాడు,
ఉద్ధవ్ ఠాకరే చార్ సో పార్ నై థర్టీ పార్ అంటే థర్టీ పార్ థర్టీ అంటే వెళ్ళిపోవడమే ఆ పరిస్థితి వచ్చింది.
అబ్కీ బార్ ఉద్ధవ్ అంటున్నాడు, అబ్కీ బార్ థర్టీ పార్ అంటారు, bjp థర్టీ పార్ అంటారు అంతే.
అయితే ఇక్కడ ఒకటి గోధి మీడియా అని ఒకటి ఉంది మనకు. అంటే బీ bjp కి అనుకూలమైన లేదా మోదీకి అనుకూలమైనటువంటి ఒక పెంపుడు మీడియా ఇది
మీడియా నేషనల్ మీడియాని కూడా మొత్తం మేనేజ్ చేసేసి భయపెట్టిర్రు.
మేనేజ్ చేశారు. అయినప్పటికీ సోషల్ మీడియా యాక్టివ్గా పనిచేసింది. తెలంగాణలో కూడా అదే పనిచేసింది.
అవును
నేషనల్ వైడ్గా కూడా సోషల్ మీడియా వల్లనే ఇవన్నీ బయటకు వస్తున్నాయి అనేది మనం నమ్మొచ్చా?
ఖచ్చితంగా సోషల్ మీడియా ఇవాళ మీరు చూసారు, ధ్రువరాటి, అభి అభిషర్ శర్మ, దీపక్ శర్మ లాంటి వాళ్ళు పోతే ఇంతకుముందు సిఎన్ఎన్లో చేసి వచ్చిండు, వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున రవీష్ కుమార్ చేసిండు.
రవీష్ రవీష్ కుమార్ రవీష్ కుమార్ ఎన్డీటీవీ ఎన్డీ
నేషనల్ మీ సోషల్ మీడియా ద్వారానే ఈరోజు భారతీయ జనతా పార్టీకి పతనం స్టార్ట్ అవుతుంది. తెలంగాణలో కూడా అదే ఎఫెక్ట్ అయింది, మనం చూసినాం.
అవును అవును
సోషల్ మీడియానే ఆధిపత్యం, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా సైడ్ అయిపోయింది, అమ్ముడు పోయింది అనేది ప్రజలకు అర్థమైపోయింది.
అవును. సాధుడు అంటే అదే పెంపుడు, సాధుడు అంటే అదే గోధి మీడియా అన్నట్టే కదా.
ఖచ్చితంగా అది అమ్ముడు పోయింది. ఇప్పుడు రేపటి ఎన్నికల్లో తెలంగాణలో congress పార్టీ ఎట్లయితే వస్తుందో, మొన్న ఎట్లా వచ్చినామో సేమ్ నేషనల్ లెవెల్లో కూడా ఇండియా కూడా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
congress పార్టీ అట్లా రాబోతుంది.
పంద్రా ఆగస్టు రోజు ఢిల్లీ లాల్ కటో మీద ఇండియా కూటమి
ఇండియా కూటమి ప్రభుత్వ జెండా ఎగురేస్తుంది.
ఏర్పడుతుంది ఖచ్చితంగా.
అయితే లాస్ట్కి ఒక మాట, ప్రధానమంత్రి ఎవరయ్యే అవకాశం ఉంది?
congress పార్టీకి నేను అనుకుంటున్న వంద నుంచి నూట యాభై సీట్ల మధ్యన వస్తే, వంద నూట ఇరవై వంద పైన వస్తే ఖచ్చితంగా రాహుల్ గాంధీ అవుతాడు. లేదు ఒకవేళ కూటమిలో కావాలనుకుంటే congress పార్టీలో చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఇంత ఇంతకుముందు కూటమిలో చాలా మంది ఆశించారు, పోటీ పడ్డారు. ఇప్పుడు ఎవరన్నా ఆ పరిస్థితి లేదేమో ఏకపక్షంగా.
అప్పుడు ఆ ఏకపక్షం ఏమంటే పార్టీ సమిష్టి నిర్ణయం తీసుకుంటుంది ఇండియా కూటమి తరఫున ఉంటుంది.
అంటే రాహుల్ గాంధీకే ఎక్కువ అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది.
కాకపోయినా ఇప్పుడు చెప్పినట్టు మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, మమతా బెనర్జీ కూడా నిన్ననే మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, మేము బయట నుంచి మద్దతు ఇస్తామని. ఒకవేళ వాళ్ళు రాహుల్ గాంధీని యాక్సెప్ట్ చేయకపోతే మల్లికార్జున్ ఖర్గే, congress పార్టీకి ప్రధానమంత్రుల కొరత లేదు. రేపు సెవెంటీన్త్కు సెప్టెంబర్ సెవెంటీన్త్కు మోడీ రిటైర్మెంట్ ఉన్నది, ఆయన విధించుకున్న వయసు వయో పరిమితి డెబ్బై ఐదేళ్ల పరిమితి.
అవును అవును. డెబ్బై ఐదేళ్ల వయసు. మరి అది ఆయన ఆయన
ఆయన ఒకవేళ అమలు చేస్తే వాళ్ళ దాంట్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అనేది bjp చెప్పాలి.
ఆయన అమలు చేస్తాడా? అది అది ప్రశ్న.
అది ఖచ్చితంగా bjp వాళ్ళు చెప్పాలి ఆ ప్రశ్న.
అది ఈ విషయాన్ని కేజ్రీవాల్ బాగా ప్రచారం చేస్తున్నారు.
చేస్తున్నాడు.
ఇప్పుడు మోదీ అడిగేది మోదీ కోసం కాదు, అమిత్ షాను ప్రైమ్ మినిస్టర్ చేయడానికంటే లేదు లేదు ప్రైమ్ మినిస్టర్ మోడీని అని. మరి మోడీకి డెబ్బై ఐదు ఏళ్ళు నిండాయి కదా అనేది ఒక సంక్లిష్టమైనటువంటి ప్రశ్న పెట్టి విడిపి
నిన్న నిన్న కేజ్రీవాల్ అదే చెప్తున్నాడు. bjp లో కూడా అతివాద bjp, మీరు చెప్పినట్టు యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు. ఇప్పుడు ఆ యోగి ఆదిత్యనాథ్ కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేటే.
అవును, bjp లో.
ఎందుకు కాకూడదు? ఎందుకు కాకూడదు?
అవును
ఆ ప్రజాస్వామ్య స్వేచ్ఛ లేదు వాళ్ళ భారతీయ జనతా పార్టీలో.
అవును
ఇద్దరు వ్యక్తుల మధ్యనే bjp నలిగిపోతుంది. ఈ ఈ దఫా మూడోసారి మాత్రం అధికారం రావడం మాత్రం కల్లా.
ఇప్పుడు తెలంగాణలో ఒక స్వేచ్ఛ వచ్చినట్టుగా దేశంలో కూడా స్వేచ్ఛ రాబోతుంది
స్వేచ్ఛ రాబోతుంది. ఉత్తరాది రాష్ట్రాలు మేము చెప్తున్న ఉత్తరప్రదేశ్లో యాభై స్థానాలకే పరిమితమయ్యే అవకాశం ఉంది bjp.
bjp. అయితే లాస్ట్లో ఒక మాట, bjp కి ఎన్ని సీట్లు వస్తాయి?
రెండు వందల ఇరవై దాటదు సార్, వాళ్ళ మొత్తం కూటమి కలిపితే కూడా రెండు వందల యాభై
రెండు వందల ఇరవై దాకా. So almost all almost all India కూటమి క్లియర్గా
క్లియర్ మెజార్టీ వస్తుంది, క్లియర్ కట్. ఇప్పుడు సౌత్ సౌత్ స్టేట్లో bjp కి మా అంటే ఇరవై ఇరవై ఐదు సీట్లు కూడా రావు.
మ్యాజిక్ ఫిగర్ దాటే.
సౌత్లో మొత్తం ఇండియా కూటమే ఉంది. వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, మనం అనుకున్నట్టు యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రతి చోట కూడా ఇండియా కూటమికే ఆశాజనకంగా ఉన్నది.
అన్న అయితే ముగిస్తా, వర్షం కూడా వస్తున్నది. మరి మనకు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలప్పుడు తెలంగాణలో నీ అనాలిసిస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది. జస్ట్ ఒకటి రెండు సీట్లు మిస్ అయితే ఆ సీట్ల నంబర్తో సహా సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అయింది. మన right politics అభిమానులు చాలామంది దాన్ని సంతోషపడ్డారు. ఇప్పటిది కూడా కావాలని చెప్తున్నా. అయితే ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఒక విషయంలో జాతీయ స్థాయిలో నేను అంగీకరించుకుంటూనే తెలంగాణలో అన్ని సీట్లు రావేమో అని ఒక డౌటు, నల్గొండలో కూడా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి.
లేదు, ఖచ్చితంగా వస్తాయి. మీ డౌట్ ఉండొచ్చు కానీ పటాపంచలు అయితే మీ డౌట్స్ కూడా ఖచ్చితంగా congress ఇండియా కూటమినే.
చూద్దాం చూద్దాం అరే చూద్దాం. ఎందుకంటే నేను ఒక మాట చెప్తున్నాను, నల్లగొండలో నల్లగొండ అంటే నల్గొండ జిల్లాలో ఉన్న రెండు సీట్ల మీద అంత క్లియర్ క్లారిటీ లేదు. తెలంగాణలో congress ఎక్కువ సీట్లు గెలుస్తుంది, గతంతో పోల్చుకోవాల్సిన పని లేదు, ఎక్కువ సీట్లు గెలుస్తుంది. కానీ bjp కూడా పోటాపోటీగా ఉందనేది నా అభిప్రాయము. కానీ నీ అభిప్రాయం అడిగినా కాబట్టి నాది కూడా జోడించి చెప్తున్నా. ధన్యవాదాలు.
ఓకేనా, నమస్తే.